ఈ సంవత్సరం మనకి Prajwal Seeds తరఫున Manisha plus double seven double seven రెండు తేజ వెరైటీలు వేసిన రైతు అండి. ఇది వచ్చేసి మనకి సుబ్బాయిగూడెం పెనగంచిపోలు మండలం అండి. పెనగంచిపోలు మండలంలో మనకి బెస్ట్ రైతు అని చెప్పుకోవచ్చు అండి. ఈ వీడియో మీకు చూపిస్తున్నాము. ఈ వీడియో మొత్తం కూడా మనకి తోట అంతా కూడా ఈ రోజు డేట్ వచ్చేసి మనకి ఎంత సార్, ఇరవై రెండో తారీఖు నాడు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదులో ఎక్సలెంట్ ఫీల్డ్ అయితే మనకు అందించిన రైతు.
ఏ ఊరండి మీది? భీమవరం గ్రామం. ఓకే, ఏం వెరైటీ చూడటానికి వచ్చారు?
మనీషా.
మనీషా ఎట్లుంది?
బాగానే ఉంది,
చక్కగా ఉంది.
ఓకే,
బాగుంది, క్వాలిటీ ఉంది.
క్వాలిటీ బాగుంది,
పూత పింద ఇంకా సాగుతుంది.
ఓకే, మరి రైతులు న్యాయంగా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, బాగుంటది.
కంపెనీ పది సంవత్సరాల నుంచి మార్కెట్ లో ఉంది. మా దగ్గర పది పన్నెండు రకాలు ఉన్నాయి. మొన్న రేగుల గట్ల కూడా ఫీల్డ్ పెట్టాం ఇదే ఇత్తనం మీద.
ముందు మారుతారు
కనుక్కోండి, అక్కడ కూడా ఇదే ఇత్తనం మీద ఫీల్డ్ పెట్టాం, మళ్ళీ ఇక్కడ పెట్టాం. వెరైటీ చాలా బాగుంటది, కంపెనీ మంచిది, ధైర్యం చేసుకోవచ్చు.
బాగుంది, ఇంకా సాగిద్ది. ముందు వేసి ముందు కొడితే
అంటే ఈ వాతావరణానికి ఎట్లా ఉందంటే అది కాయ మంచి జంపు, మంచి రంగు వచ్చింది, గింజలు నిండా ఉంటాయి, తాలు శాతం తక్కువ, తక్కువ నెంబర్ వన్ ఉంటుంది.
సరిపోయింది. వాతావరణం సరిపోయింది. ఇది
తలకొమ్మ వచ్చిందంటే మరి ఇంత సిక్కడ కాపు వచ్చిందంటే మరి గొప్పే మరి. ఇది
సంవత్సరం చూడటానికి సుబ్బాయిగూడెం, మాది భీమవరం, పాసిమ రామారావు అని బాగానే ఉండేది చేలు, బ్రహ్మాండంగా ఉంది. క్వాలిటీ కూడా బాగుంది. విత్తనం కూడా కొద్దిగా కొమ్మ కూడా బాగుంది. సైజు రెండు ఎకరాలు వేసారు, చూడటానికి వచ్చామండి, బాగుంది. ఈ విత్తనం మళ్ళీ ముందుకు నాటు కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి, పెడితే ఈ స్పీడు బాగుంటుందని మేము చేస్తున్నామండి.
రెండు రెండు విత్తనాలు. ఇదేమో మనీషా, మీరు చూసుకుంటూ పోయేది తేజానే.
మేము వేసామండి.
ఎట్లుంది బాబాయ్ ఫీల్డ్? ఇది మనీషా అనే వెరైటీ.
గద్దె ఎకరాను పాత కూడా మెత్తగా దిగుతుంది. అదేం విత్తనాయా?
అది డబల్ సెవెన్ డబల్ సెవెన్ నాలుగేళ్ళు. తాళ్ళు ఉండదు, తాళ్ళు శాతం ఉండదు, మంచి బరువు వస్తుంది, రంగు బాగుంటది.
డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ ఇది
మనీషా. మనీషా గుర్తుంచుకున్నాడు.
నల్లి అయితే వచ్చిందిలే కానీ నల్లి వచ్చినా కూడా పూత వస్తుంది,
తట్టుకునిద్ది. ఏ రోగం వచ్చినా కూడా తట్టుకొని నిలబడిద్ది.
అవును, నల్లికి తట్టుకుంది. పూతలో నల్లి కూడా తక్కువే, అసలు లేదు. పూతలో నల్లి తగల ఉందిలే కానీ
ఏమండి, ఏ రోగం వచ్చినా కూడా కాపు అయితే ఆగదు. అది
బాగుంది, విత్తనం బాగుంది.
ఇప్పుడు ఒకటి బాబాయ్, నాలుగు ఎకరాలు వేసుకొని ఒక ఎకరానికి వేసుకోండి, నచ్చింది అనుకో ముందుకు నువ్వే పది మంది చూస్తావు, ధైర్యం చేసుకోవచ్చు.
ఇక్కడే ఇచ్చారా ఇంకెక్కడెక్కడ ఇచ్చారు?
రేగులు గట్ల కూడా ఇదే విత్తనం మీద ఫీల్డ్ పెట్టాం మొన్న, మళ్ళీ వాళ్ళ ఇక్కడ ఇది పెట్టాం. ఇదొకటాను అదిగోండి Prajwal double seven double seven నాలుగేళ్ళు రెండు విత్తనాలు ఉన్నాయి దీంట్లో. అది ఇదేమో మనీషా. అది ఎట్లా రండి చూసుకుంటారండి, అర్థమైంది. దీని స్పెషాలిటీ కాయ సైజు ఎక్కువ వచ్చిందండి, రంగు బాగుంటుంది, తాళ్ళు ఉండదు, అది ఏ రోగాన్నైనా తట్టుకునిద్ది. నెట్ కాదండి, మన గోపీకృష్ణ సీడ్స్ పెనుగంచిపోలు కొట్టు.
ఏమంటే కాపు చిక్కదనము, మంచి జంపు ఉంటుంది, బరువు వస్తుంది, తాలు ఉండదు, ఏ రోగం వచ్చినా తట్టుకొని కాసిద్ది.
బాగుందన్న.
కంచం లింగయ్య.
కంచం లింగయ్య గారు. మీ పేరు?
లక్ష్మారెడ్డి.
లక్ష్మారెడ్డి. మీది ఏ ఊరండి? మీది హిందూపల్లి గ్రామం.
హిందూపల్లి.
ఓకే, ఏ ఊరు వచ్చారు మీరు?
సుబ్బాయిగూడెం.
సుబ్బాయిగూడెం. ఎందుకు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
తోట మానిష
తోట
ప్రజ్వల్ మనీష్ అనే వెరైటీ ఫీల్డ్ చూడటానికి వచ్చారు. ఎట్లుంది?
బాగా నచ్చింది.
నచ్చిందా? ఏం గమనించారు దీంట్లో?
కొసకల్లా అదే సైజు ఉంది.
కొసకల్లా అదే సైజు ఉంది, చివరి వరకు. ఓకే, కాపు చిక్కన ఓకే.
కాపు.
మరి రోగాలకి ఎట్లా ఉంది ఇప్పుడు?
నల్లి కూడా
ఉంది. రైతులు వేసుకోవచ్చు అయితే
మనం వేసుకోవచ్చు, దీన్ని చూసే పని లేదు.
చూసే పని లేదు, వేసుకోవచ్చు ధైర్యంగా. మరి ముందుకు మీరు వేస్తారా?
మేము వేయాలనే కానీ నిన్ను అడిగింది.
ఓకే, అట్లాగే మీకు ఇది పెనుగంచిప్రోలు గోపీకృష్ణ సీడ్స్ అనే కొట్లో దొరికిద్ది.
ముక్కంటి కొట్టేగా?
ముక్కంటి గారు కొట్టే ఇది వేసుకోండి. మీరు వేసిన వెరైటీలు ఎట్లా ఉన్నాయి? వాటితో పోల్చుకుంటే ఇది వాతావరణం ఈ వాతావరణం వేసుకోవచ్చు.
అనిపించింది.
మరి ముందుకు ఎన్ని ఎకరాలు వేస్తారు?
రెండు వేస్తాం.
రెండు వేస్తారు. మీరండి?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు మనీషా వేస్తారు ధైర్యంగా. మీరు బాబాయ్?
ఒక ఎకరా.
ఒక ఎకరానికి వేస్తావు. నువ్వు?
మేము ఏడు ఎంకి వేసిన ఒక ఎకరన్నర, ముందుగా ఎంకి తీసేసి ఒక ఎకరం వేసుకుంటే బాగానే తోట వరకు బాగుంది.
ఏమండి, అనుకూల పరిస్థితులైనా ఏ ఎలాంటి పరిస్థితులైనా ఈ Prajwal Seeds కంపెనీ అనేది రైతుకి న్యాయంగా మేము పదేళ్ళు పెట్టి వస్తున్నాం. ఏ సంవత్సరం కూడా రైతుకి అన్యాయం లేకుండా న్యాయంగా పాతిక నుంచి ముప్పై గంటలు అయితే ధైర్యం కాసిద్దండి. అది నీకు అంత దూరం ఎందుకు పెట్టా అనుకుంటున్నా ఇప్పుడు నీకు వచ్చిన డౌట్ వచ్చిందని. ప్రతి ఒక్క చెట్టు గమనించుకుంటారండి. కింద నుంచి కాపు చెక్కదనము, కాయ జంపు ఉంటది, రంగు బాగుంటుంది, తాలు ఉండదు. ఎటువంటి పరిస్థితులు అయినా రైతుకు న్యాయంగా కాసిద్ది. ఇప్పుడు మీరు మనీషా చూసి వచ్చారు కదా, ఎట్లా ఉంది అది విత్తనం? ఓకే, ఏం గమనించారు దాంట్లో?
కింద నుంచి కాపు బాగానే ఉంది.
కింద నుంచి కాపు బాగుంది, చిక్కదనంగా ఉంది.
బాగుంది, చిక్కదనం ఉంది,
ఓకే, రైతులు వేసుకోవచ్చా విత్తనం?
ఎందుకు వేసుకోకూడదు ఇది?
ధైర్యంగా వేసుకోవచ్చు. మీరు విత్తనాలు మీరు వేసారు కదా ఇప్పుడు తోటలో, అవి ఎట్టున్నాయి?
నాణ్యతగా లేవు విత్తనాలు.
ఓకే, మనీషా బాగుంది.
ఒక అబ్బాయి వేసాడు ఇది.
ఓకే, ఎట్లుందండి అబ్బాయిది?
బాగా ఇట్టగా ఉందండి.
ఇట్టాగే ఉందా? ఓకే, మరి మీరు ముందుకు వేస్తారా ఇది? వేస్తారా? ఎంత వేస్తావు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు మనీషా వేస్తావు. ఓకే, నచ్చింది అయితే నీకు. ఓకే, మీరు వేస్తారా ఏమన్నా?
రెండు
ఎకరాలు వేసావా? ఎట్లుంది వేసింది? ఓకే, ఇది కొత్త వెరైటీ. ఎటువంటి రోగం వచ్చినా కూడా రైతుకి న్యాయంగా పాతిక క్వింటాలు అయితే తగ్గకుండా కాసిద్ది.
ఏ రోగం వచ్చినా తట్టుకుని కాసిద్ది అన్న. అది నలభై యాభై క్వింటాలని కాదులే కానీ రైతుకి న్యాయంగా అయితే ఏ జబ్బు వచ్చినా కానీ నిలబడి కాసిద్ది.
త్రిప్స్ కానీ దొప్ప కానీ.
అది నువ్వు చూస్తున్నావు ఇప్పుడు చిన్నంగా చూసుకుంటా బాగుంది కింద నుంచి చెట్లు. ఇది పెనుగంచిప్రోలు గోపీకృష్ణ సీడ్స్ అని ఉంది, అక్కడ దొరికిద్ది. ఏ ఫీల్డ్ చూడటానికి వచ్చారండి? ఎట్లుంది?
పర్లేదు, తోట బాగా వచ్చింది.
ఓకే, వేసుకోవచ్చా రైతులు?
వేసుకోవచ్చు, బ్రహ్మాండం.
మరి ముందుకు వేస్తారా?
ముందుకేస్తామండి.
ఓకే,
చెట్టు కాయ బాగానే ఉంది.
కంపెనీ మంచిదన్నా, మీరు ధైర్యంగా వేసుకోవచ్చు. అది దాదాపు పదేళ్ళు పెట్టి మార్కెట్లో ఉంది, నిలబడి కాస్తాయి. ఎట్లుందండి వెరైటీ? బాగుందా? వేసుకోవచ్చా రైతులు? ఇది డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఏమో PS మనీషా.
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, వేస్తాం ముందుకి. ఎట్లుంది వెరైటీ? రైట్ బాగానే ఉందా? వేసుకోవచ్చా రైతులు? మీరు వేస్తారా ముందుకి? అసలు ధైర్యం చేసుకోనికి ఇబ్బంది లేదు. పెనుగంచిప్రోలు గోపీకృష్ణ సీడ్స్ అని ఉంటది. అదే నారు కావాలంటే నారు ఇస్తాడు, ఇత్తనాలు కావాలంటే ఇత్తనాలు ఇస్తాడు, ఏది కావాలంటే అది.
ఎక్కడండి?
పెనుగంచిపోలే. పెనుగంచిపోలే.
పేరు అజ్మీర్ శ్రీనివాసరావు అండి.
ఏ ఊరు మీది?
మక్కపేట.
మక్కపేట.
ఫీల్డ్ చూడటానికి మక్కపేట నుంచి వచ్చాము.
ఏ వెరైటీ ఇది?
Prajwal seeds double seven double seven.
Okay,
variety number one ఉంది. రైతులకి పండించుకోవడానికి అనుకూలమైంది.
ఓకే,
నల్లికి తట్టుకుంటుంది, కాపు కూడా దగ్గర కాపు, వెరైటీ సన్నం, తేజాల్లో నెంబర్ వన్ వెరైటీ.
ఓకే,
వేసుకోవచ్చు రైతులు.
ఓకే, మీకు ఏమి నచ్చింది వెరైటీలో?
వీటిలో ఇది డబల్ సెవెన్ డబల్ సెవెన్ బాగుందండి వెరైటీ.
బాగుంది. హైట్ కనుక ఎట్లా ఉంది?
హైట్ ఉంది, కింద నుంచి కాపు ఉంది.
ఓకే,
చూడండి కింద నుంచి ఉంది కాపు.
ఓకే, కింద నుంచి పై వరకు కాపు
కూడా తంతె తంతెల వారీగా.
ఓకే,
నెంబర్ వన్ ఉంది.
రోగాలకు ఎట్లా తట్టుకుంటుందా?
రోగాలకు తట్టుకోవడానికి కూడా బాగుంది, నల్లి లేదు.
ఓకే,
చూడటానికి కూడా.
ఇప్పటికీ ఇప్పుడు ఇది ఇవాళ దాదాపు ఫిబ్రవరి నెల స్టార్టింగ్ లోకి వచ్చాం, జనవరి ఎండింగ్.
జనవరి ఎండింగ్ ఫిబ్రవరిలో.
మరి ఈ రోజు కూడా తోట సూపర్ ఉంది.
తోట నల్లి కూడా తట్టుకొని వంగల ఇంతవరకు.
ఓకే,
మళ్ళీ చూద్దామని నల్లి అనిపిట్లా.
ఓకే, మీరు చెట్టును చుట్టూరు చూశారు, ఎక్కడ చూసినా బాగుంది అయితే. ఓకే, మరి మీరు ముందుకు వేస్తారా?
వేయాలనే వచ్చింది.
ఓకే, అదే మీరు ధైర్యంగా వేస్తారా?
వేద్దామని, రెండు ఎకరాలు వేద్దామని.
రెండు ఎకరాలు వేస్తారు. ఓకే, ఏ ఊరు మీది? కన్నివేడి గ్రామం. మీ పేరండి?
సుబ్బయ్య.
సుబ్బయ్య. మీ పేరు? మీ పేరన్నా?
శివాన్.
బాబా ఏం పేరు?
పని కొండలు.
కొండల గారు. ఎట్లా ఉంది వెరైటీ? బాగానే ఉందా? నచ్చిందా మీకు?
నచ్చిందా.
ఏం గమనించారు ఈ వెరైటీలో?
చిక్కడ కాపు.
చిక్కడ కాపు, ఇంకా కాయ మచ్చలేదు, క్వాలిటీ బాగుంది.
కాయ మచ్చలేదు, బాగుంది,
ఇది దాదాపు ఫిబ్రవరి నెలకు వచ్చాం ఇంచుమించు. ఈ స్టేజ్ లో కూడా మళ్ళీ ఫ్లవరింగ్ మీద ఉంది తోట. నచ్చిందా మీకు?
బాగుంది.
కింద కింద నుంచి కాపు ఉంది. ఓకే, సైజు కూడా కింద పైకి
కొన్ని కొయ్యకాల నుంచి కాయ కాస్తాయి. ఇది కింద నుంచి ఉంది, పైన కూడా చిక్కడ కాపు,
చిక్కడ కాపు. కాయ సైజు కూడా బాగుంది, రంగు బాగుంటది, బరువు బాగుంటది. రైతుకు అన్ని విధాలా ఎక్సలెంట్ వెరైటీ అండి. Double seven double seven.
Double seven.
ఏ మరి ముందుకు వేస్తారా మీరు?
డబల్ ఎయిట్ ఇది ఒకటేగా?
ఒక కంపెనీ ఇది.
డబల్ ఎయిట్ కూడా వేసారు మన ఊర్లో.
ఓకే,
నీరు నసరా వేసిండు, పెద్ద నసరా.
అదే కంపెనీ. మన వెరైటీలు అన్నీ బాగానే ఉంటాయి. ఇది కొత్త వెరైటీ కింద ఇచ్చాం, టాలరెంట్ వెరైటీలు. అది
బాగుందండి వెరైటీ.
బాగుందా? వేస్తావు మరి ముందుకు నువ్వు? మళ్ళీ వేయాలి మరి, మళ్ళీ నిషేధ ఫీల్డ్ పెడదాం. అది హండ్రెడ్ పర్సెంట్ కాసిద్ది అంతే. మీ నేలకు ఇంకా ఎక్సలెంట్, అసలు దుమ్ములేసిపోద్ది.
ఇంకా బాగుంది. ఇది మామూలు
నెంబర్ వన్ ఎత్తున, ఇది
నెంబర్ వన్ ఎత్తున్నాం. వేస్తావు అయితే ముందుకు. ఊటుకూర తమ్మిశెట్టి నరసింహ తెలుసా? తెలుసా? మన ఎత్తనాలు వేసాడు ఏడు. బాగుంది తోట. ఎట్లుంది విత్తనం ఇది? బాగుందా? విత్తనం పేరు మనీషా. ఏ విత్తనం? ప్రజ్వల్ కంపెనీ మనీషా. ఓకే, ఎట్లా ఉంది? ఏమనిపించింది దీంట్లో? క్వాలిటీ దగ్గర తట్టుకుంది అయితే. చేస్తావా మరి ముందుకు నువ్వు? ఒక ఎకరం వేసుకో బాబాయ్, నువ్వు ధైర్యంగా ఒక ఎకరం వెయ్యి, మళ్ళీ మీ అంత ఫీల్డ్ పెడదాం. కొంతమంది అనుకుంటారు ఒకే కంపెనీలో అన్ని రకాలు ఉంటే అన్ని అదే విత్తనం అనుకుంటారు. నీకు తేడా తెలుస్తుందా? అది అవును, కింద నుంచి కాపు, తాలు ఉండదు, బరువు ఉంటది, రంగు బాగుంటది.
వెంకటేశ్వర గారు, మనకి ఈ సీడ్ మీరు ఈ సంవత్సరం ఎక్కడ తీసుకున్నారు ఏంటి చెప్పండి.
కాడ తీసుకున్నాం సార్.
ఎక్కడ అది షాపు?
గోపి గోపీకృష్ణ కాడ తీసుకున్నాం.
గోపీకృష్ణ సీడ్స్ పెనగంచిపోల్లో ముక్కంటి గారు ప్రొపరేటర్ గా ఉన్నారండి. సీడ్ ఇవ్వడం జరిగింది. డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఒక ఎకరము, మనీషా ఒక ఎకరం వేశారు, ఏంజిల్ కూడా ఒక ఎకరం వేశారు. మూడు కూడా ఈరోజు రైతులందరూ ఈ పొలాన్ని మనం ప్రదర్శించామండి, రైతు ప్రదర్శన చేశాము.
మూడు బాగానే ఉన్నాయి.
మూడు వెరైటీలు కూడా రైతులు చూడటం జరిగింది. చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. ముప్పై క్వింటాల నుంచి ముప్పై ఐదు క్వింటాలు అయితే ఇప్పుడు పంట అయితే రెడీగా ఉంది. ఇంకా కాసే దశలో ఉంది. మంచి దిగుబడి వచ్చింది. రైతులందరూ కూడా సాటిస్ఫాక్షన్గా మంచి ఫీలింగ్, సంతృప్తినిచ్చింది. ఈ క్వాలిటీ అంతా నచ్చింది. మళ్ళీ వచ్చే సంవత్సరం అందరూ కూడా ఈ పంటని వేసుకొని ఇదే విధంగా మాకు కూడా మంచి దిగుబడులు వస్తాయని ఆశిస్తున్నామండి రైతులందరి తరఫున కూడా. Prajwal Seeds కంపెనీ వారి నాణ్యతకైతే పెట్టింది పేరు. ఇప్పుడు ఈ క్వాలిటీ ఈ రేట్లో అయితే చుట్టుపక్కల ఈ మండలంలో కానీ ఎక్కడ ఎత్తుకున్నా కూడా ఈ క్వాలిటీ అయితే లేదు. అది మన రైతులందరూ కూడా చూసి ఆరు వందల మంది రైతులు చూశారు. చూసినప్పటికి కూడా ఎవరు కూడా దీనికి మంచి కితాబ్ అయితే ఇచ్చారు.
నేను Prajwal Seeds డిస్ట్రిబ్యూటర్ అండి, పెనుగంచిప్రోలు మండలం, Kollikolla village, shop Penuganchiprolu Gopikrishna seeds, Penuganchiprolu police station centre. ఆ సెంటర్లో నూతనంగా లాస్ట్ ఇయర్ షాప్ పెట్టాను నేను. పెట్టినప్పుడు నాకు కొంతమంది తెలిసిన రైతులకి ప్రజ్వల సీడ్స్ మీద ఉన్న నమ్మకంతో, అంతకుముందు నుంచి కూడా నేను ప్రజ్వల సీడ్స్ అంటే నాకు బాగా ఇష్టం. నేను రైతుగా వేస్తూ ఉండేవాడిని, మంచి దిగుబడులు ఇస్తే వాళ్ళే. అయితే ఈ సంవత్సరం కొత్త వంగడం వచ్చిందని చెప్పి Manisha double seven double seven రెండు వెరైటీలు, ఏంజిల్ మూడు వెరైటీలు నా దగ్గరికి మరి మన ఎండి గారు రామ్మోహన్ రావు గారు పంపించడం జరిగింది. అప్పుడు నేను నాకు తెలిసిన రైతులకి సుబ్బాయిగూడెం బుద్ధుల వెంకటేశ్వర్లకి, మరి అట్లాగే మిగతా చుట్టుపక్కల కొల్లికొల్ల రైతులు, వెంకటాపురం రైతులు అందరికి కూడా ఇచ్చాను. ఇచ్చిన ప్రతి చోట కూడా సక్సెస్ఫుల్గా ఉన్నాయి. ఎక్కడా కూడా ఒక్క చేలో కూడా మాకు ఈ సంవత్సరం ప్రజ్వల సీడ్ వారి వెరైటీ కాయలేదనే మాట రాలేదు. అందులో ఉన్నట్లన్నింటిలో కూడా ఇది అద్భుతంగా ఉంది. మరి స్వామి మొదటి నుంచి కూడా బాగా శ్రద్ధ పెట్టి కొంత ఇప్పుడు ఎంత విత్తనంలో దమ్మున్నా రైతు చేయడంలో కూడా ఉంటుంది కాబట్టి ఈ రైతు బాగా మంచి ఫస్ట్ నుంచి కూడా మంచి మందులు, మరి ఆ చేను మంచిగా కాపాడటం చేయడం జరిగింది.
యాజమాన్యం మంచిగా ఉంది.
కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరి నెల వస్తున్నా కూడా కనీసం నల్లి తాకిడి కూడా లేదు.
ఇప్పటికి పూత పింద స్టేజ్లో కాస్తూ ఉంది.
ఇప్పుడు కూడా కిందంతా కాసి కాసింది, తర్వాత మళ్ళీ పైన స్టెప్ వచ్చింది. ఈ ఊరు రైతులు ఎవరినైనా కూడా చెబుతారు, నాకు నాకు దరిదాపుగా యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాల నుంచి ఈ పొలం మీద నాకు అనుభవం ఉంది. ఎప్పుడూ ఈ ఎత్తే ఉండేది, ఏడు నుంచి ఎత్తుండేది, ఆడ నుంచి కొంచెం ఎత్తే పెరిగేది ఏ ఎత్తున వేసినా.
సారీ,
అదే Prajwal Seeds వారి double seven double seven Manisha వేసారు చూడండి. వాళ్ళ వాళ్ళ అనుభవాలు అడగండి, ఈ ఇక్కడ ఉన్న ఈ పొలం ఉన్న ఈ చుట్టుపక్కల రైతులు అడగండి, ఎప్పుడు ఎత్తు తక్కువ పెరిగేది. అలాంటిది ఈ విత్తనం విత్తనంలో దమ్ముంది కాబట్టి బాగా గ్రోత్ వచ్చింది, హైట్ పెరిగింది, హైటు తగ్గ కాపు వచ్చింది. మరి ఆ కాపు తగ్గట్టు ఫ్రూట్ వచ్చింది.
ఇంకొకటి
ఫ్రూట్ కూడా ఎక్కడా మచ్చకాయ అనేది లేదు. ప్రతి ఏ కాయ చూసినా కూడా మచ్చ అనేది లేదు. తాలుగాయ తాలు శాతం అసలు రాదు, చాలా తక్కువ ఉంటుంది తాలు శాతం. మరి ఇది ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు.
చెప్పేది.
ఈరోజు ఇప్పుడు ఒకసారి అటు చూడండి, మన అందరు ఇప్పుడు కోత కోస్తున్నారు. కోస్తున్నా సరే ఇంతవరకు క్వాలిటీ తగ్గలేదంటే ఈ విత్తనంలో ఉన్న కెపాసిటీ ఏంటో అర్థం చేసుకోండి. మరి ఈ విత్తనాలు కావాల్సిన వారికి అడ్రస్ మరి పెనుగంచిప్రోలు గ్రామంలో పెనుగంచిప్రోలు మండలం Gopikrishna seeds police station centre Penuganchiprolu shop వారు దొరుకుతాయి విత్తనాలు. సెల్ నెంబర్ వచ్చేసి nine eight four eight double one double seven four nine. ఈ నెంబర్కి Prajwal Seeds విత్తనాలు కావాల్సిన ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. ప్రతి రైతు చేసుకొని అధిక బలు దిగుబడులు తీసుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ విత్తనాన్ని వేసుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేయడం జరుగుతుంది.